Audio Jungle.
Okay.
Media మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి దినము మేము బొజ్జా తిరుమలేష్ పైన ఒక మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి కౌంటర్గా మధ్యాహ్నం మా అబ్బాయి ప్రెస్ క్లబ్లో పెట్టడం జరిగింది. మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం మర్యాద మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్. ఒక నేషనల్ పార్టీలో నువ్వు పనిచేసి వచ్చినా అంటున్నావు, ఎవరిని పట్టుకొని నువ్వు కోన్ కోసుకా కొడుకు అంటున్నావు. కొంచెం మాటలు మాట్లాడేటప్పుడు ఫస్ట్ బాగా మాట్లాడాలా. అదేవిధంగా నేను ఏ ఒక్క ప్రోగ్రాం చేయలేదు, నువ్వేం చేసినావు స్టూడెంట్ యూనియన్లో అంటున్నావు. గత 2013 నుంచి దివంగత మా అన్న కాజా అన్నతో నేను చేసిన ప్రోగ్రామ్స్ గురించి నీకు తెలుసు. అప్పుడు నువ్వు ఎన్ఎస్యూఐలో పనిచేస్తాను, నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నా. ప్రతి ఒక్క ప్రోగ్రాం నేను అప్పటి నుంచి కాజా అన్నతో నేను పనిచేసిన. నేను ఏదో కొత్తగా రాలే పార్టీలోకి నీలాగా, నేను ఇలా టీడీపీ కండువా కప్పుకోలే. పట్టుకోట్లా. 2013 ఇది ఫోటో. 2013 నుంచి నేను పార్టీలో ఉండా. 2013 నుంచి నేను విద్యార్థి విభాగంలోనే ఉండా. నేను ఏ విభాగంలో కూడా పోలే. కొంచెం ప్రెస్లో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. బొజ్జా తిరుమలేష్ గారు 2013 నుంచి ఉన్నా నేను పార్టీలో, ఈరోజు కొత్తగా ఏం రాలే. అదేవిధంగా మేమేం ర్యాలీలు చేయాలని కూడా మాట్లాడుతున్నాం. మేము ర్యాలీలు చేసేటట్టుంటే చూడు, నీకంటే ఎక్కువే ప్రోగ్రామ్స్ చేసినాం మేము, నీకంటే ఎక్కువే ప్రోగ్రామ్స్ చేసినాము. కావాలంటే నా ప్రొఫైల్ ఉంటుంది, చెక్ చేసుకో పోయి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం అనేది నీకు కరెక్ట్ కాదు. నీ గురించి వాస్తవాలు ఉన్నాయి కాబట్టి మేము ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం. నీ గురించి బయట చెప్పినారు కాబట్టి మేము మాట్లాడతాం. ఈరోజు నిన్న ఏదో మా సాక్షి పైన పెట్టినాం, మా సాక్షిలో రాసింది అంత ఆ పత్రిక గురించి అన్యాయంగా మాట్లాడినాను సాక్షి గురించి. ఈరోజు చూసుకుంటే ఈనాడులో వచ్చింది. ఇప్పుడు ఏం మాట్లాడతావు, ఏం సమాధానం చెప్తావు? ఈనాడులో నీ గురించి వార్త వచ్చింది. ఈరోజు ఈనాడులో వచ్చిన వార్త ఇది. సాక్షి కాదన్నా ఈనాడు, బాగా కవర్ చేయండి. సాక్షి కాదు ఈనాడు. ఈనాడులో వచ్చిన వార్త ఇది. నువ్వు దీనికి సమాధానం చెప్పాలి నువ్వు ఫస్ట్.
అదేవిధంగా నువ్వు పార్టీ కండువా కప్పుకొని వచ్చి కూర్చో, టీడీపీ కండువా కప్పుకొని వచ్చి కూర్చో అని మాట్లాడుతున్నావు. నేను నీలాగా పార్టీలు మారి రాలే, పార్టీలకి ఒకటే పార్టీ, ఒకటే జెండా, ఒకటే నాయకుడితో వచ్చినా నేను. నువ్వు పార్టీలు మార్చడం, నువ్వు మార్చింది, నేను కాదు పార్టీలు మార్చింది. పోయి కనుక్కో, టీ షాపులు కాడ ఆడ కనుక్కో, ప్రజలకు పోయి నా గురించి నీ గురించి చెప్తారు. నేనెంత పార్టీకి లాయాలిటీ ఉన్నా, నువ్వెంత పార్టీకి లాయాలిటీ ఉన్నావో. నోటికి ఎంత తెలుసు మారడము తగువ కాదు తిరుమలేష్. నా కుటుంబ సభ్యులు లో కీలకమైన వ్యక్తులు నీ పార్టీలో ఉంటారు, ఇప్పుడు పోయి కనుక్కోపోయి నేను ఎవరో కూడా చెప్తారు వాళ్ళు పోయి. నా కుటుంబ సభ్యులు మారినా కానీ నేను పార్టీ మారలే. జగన్ సార్ కోసం మేము ప్రాణ విషయం కోసుకుంటాం, మేము రక్తం వస్తుంది మాకు కోసుకుంటే. అంత నమ్మకంగా మేము పార్టీకి పనిచేస్తాము. మా నాయకులు, మా మేయర్ సురేష్ బాబు గారు, అదేవిధంగా మా పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మా అంజద్ బాషా గారి కోసం మేము ప్రాణాలు ఇస్తాం. మేము నీలాగా పార్టీ కండువాలు మార్చి కండువాలు కప్పుకొని చేసుకునే సంస్కృతి మాది కాదు. బయట పబ్లిక్లో కనుక్కో, నువ్వు తీసుకున్నావని చెప్తారు, నువ్వు లంచం తీసుకున్నావని చెప్తారు కాబట్టి మేము ప్రెస్ మీట్ పెట్టాం. పబ్లిక్లో పోయి కనుక్కో, ఎంక్వైరీ చేసుకో. గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు వాసన కూడా, ఆ అబ్బాయి సస్పెండ్ చేసిన తర్వాత మీ పార్టీలో ఎంక్వైరీ పోయండి. ఎంక్వైరీ చేసి మీ పార్టీ వాళ్ళే చెప్తారు అతని గురించి. మేమేం చెప్పడం కాదు, సొంత పార్టీలో మీరు పిలిచి అడగండి వాళ్ళు ఫస్ట్ ఏంది అబ్బాయి గురించి అని చెప్పి. వాళ్ళు మీ పార్టీ వాళ్ళే, మీ సొంత పార్టీ వాళ్ళే చెప్తారు ఆ క్యారెక్టర్ ఏందని చెప్పి. ఊరికే క్యారెక్టర్ పైన అసోసియేషన్ చేయడం అనేది నీకు తగువు కాదు తిరుమలేష్. ఇది చివరి వార్నింగ్ అనుకో, ఏమైనా అనుకో. నువ్వేమున్నా పాయింట్ మాట నన్ను పాయింట్అవుట్ చేయి. నా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి నన్ను నువ్వెవరు మాట్లాడనీకి కోన్ మూసినా కొడుకని స్థాయికి తగినట్టు మాటలు మాట్లాడు. ఎవరెందుకు కనుక్కో ఫస్ట్. ఇంకొకసారి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదని చెప్పి మేము విద్యార్థి యువతకు తెలియజేస్తున్నాం.
మాజీ టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు బొజ్జా తిరుమలేష్ మాట్లాడడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి. మాజీ టీఎన్ఎస్ జిల్లా అధ్యక్షుడు బొజ్జా తిరుమలేష్ అడుగుతున్నా, నువ్వు సవాల్ ఇసురుతా, ఏ డెబిట్ కైనా సిద్ధం అంటున్నావు. ఏ డెబిట్కి సిద్ధం, నేను కూడా రెడీనే. ఎందుకంటే మీ యొక్క టీడీపీ నాయకులే నీ అరాచకాలు భరాయించలేక పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. మేమేం చెప్పాలా మీకు? మీ అధిష్టానానికి కూడా మేమేం చెప్పాలా? మీరే చెప్పి మీరే దించడం జరిగింది. కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు నిరుద్యోగులు ఉంటే వాళ్ళకి ఒక చిన్న ఉపాధిగా 10 మంది 20 మందికి ఒక విద్యా సంస్థ ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది. వారిపై నువ్వు వెళ్ళి బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ సెటిల్మెంట్లు దందాలు చేస్తూ నా వెనకాల ఎమ్మెల్యే గారు ఉన్నారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు ఉన్నారని చెప్పి మాట్లాడి వాళ్ళని బెదిరించి మహానాడు కార్యక్రమానికి డబ్బులు వసూలు చేసింది నిజమా కాదని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా నారాయణ విద్యా సంస్థకి ఈరోజు డబ్బులు అడిగిన ఒక కారణంతోనే మీరు బొజ్జా తిరుమలేష్ని సస్పెండ్ చేసినారా? గత 1.5 సంవత్సర కాలంలో బొజ్జా తిరుమలేష్ జిల్లా వ్యాప్తంగా చిన్న చిన్న ఉండే ప్రైవేట్ కళాశాలలు అదేవిధంగా విద్యా సంస్థల్లో డబ్బులు వసూలు చేసింది కనపడలేదా అని చెప్పి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా. మీకు తగులుతే ఒక రకం, పక్కన వాళ్ళకి తగులుతే ఒక రకం ఆ దెబ్బ అని చెప్పి అడుగుతున్న ఎమ్మెల్యే గారిని. ఈరోజు మీకు నారాయణ విద్యా సంస్థ అడిగినాడని ఒక కారణంతోనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసినా తప్పితే మరో అజెండా మీకేమన్నా ఉందా అని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా ఇతను ఎవరికి ముడుపులు ఇచ్చినాడు, ఎంత స్థాయిలో ఈయన దందాలు చేసినాడు, ప్రతి ఒక్కటి అతన్ని పిలిపించి సస్పెండ్ చేసినారు. యథావిధిగా మీరు ఈరోజు పేపర్కి కూడా రావడం జరిగింది. సస్పెండ్ చేసిన అతన్ని పిలిపించి ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు గారిని కూడా అడుగుతున్నా, భవిష్యత్తులో ఇతను ఇలా ఎన్ని చేశాడో జరగకోకుండా ప్రతి ఒక్కటి ఖండించి ఇంకొకరు పునరావృతం కాకోకుండా చేయాలని చెప్పి టీడీపీ అధిష్టాన్ని కోరుకుంటున్నా. Thank you.
ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది ఈ అబ్బాయి గురించి.
సాక్షినే అంటున్నాడు కదా, ఈరోజు ఈనాడులో వచ్చింది, దీనికి ఏం సమాధానం చెప్తాడు అతను?
సాక్షి సాక్షి అని చెప్పి నేను సాక్షి పైన ప్రెస్ మీట్ పెట్టినాడు. ఈరోజు ఈనాడులో కూడా వచ్చిందన్న. ఈనాడు ఇప్పుడు ఈనాడు పైన ఏం మాటలు చూడాలా, ఇప్పుడు వాళ్ళ ఛానలే కదా.
మాదే కాదు కదా.
రైట్.